బియ్యం, రవ్వ ఇవేవి వేయకుండా కొర్రలతో ఇడ్లీ ఒకసారి ఇలా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. వీళ్ళే కాకుండా ఎవరైనా సరే తీసుకోవచ్చండి. మిల్లెట్స్ చేసిన ఏవైనా సరే చాలా మంచిది హెల్త్కి. 2 కప్పుల కొర్రలను తీసుకొని ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే కప్పుతోటి అరకప్పు మినపగుళ్ళు, ఒక స్పూను మెంతులు కూడా వేసుకొని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. పిండి మరొక అరగంటలో వేస్తున్నాం అనంగా ఒక అరకప్పు అటుకులను కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా నానిన మినపగుళ్ళని అలాగే నానబెట్టి ఉంచిన అటుకులను కూడా వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి కొర్రలను కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టేసి ఈ పిండిని కూడా మినప్పిండిలో వేసుకొని బాగా కలిపేసి నైట్ అంతా పులియబెట్టుకోవాలి. ఇప్పుడు రుచి సరిపడిన సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లోకి ఈ పిండిని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించామంటే ఇడ్లీ రెడీ. హెల్దీయే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి.